ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి జనసేన జానీ మాట్లాడుతూ నా రాజకీయ ప్రస్థానంకి కారణమైన అన్నయ్య మెగాస్టార్ గారు పార్టీ పెట్టిన ప్రజారాజ్యానికి 17 ఏళ్లు అప్పుడే అంటే నమ్మలేకపోతున్నా మదర్ తెరీసా పుట్టినరోజు సందర్భంగా ప్రజారాజ్యం 2008 ఆగస్టు 26న తిరుపతిలో లక్షల మంది అభిమానుల మధ్య మొదలైన ప్రస్థానం అందరూ ఓడిపోయింది అంటారు కానీ రెండు పాతుకుపోయిన పార్టీలని తట్టుకుని 18 సీట్లతో 18% ఓట్ బ్యాంకుతో పార్టీ పెట్టిన ఏడాదికే ప్రధాన ప్రతిపక్షంలా రెండు పార్టీలకి ముచ్చెమటలు పట్టించింది మా ప్రజారాజ్యం పార్టీ దాదాపు 70 స్థానాల్లో రెండవ స్థానంలో నిలిచింది అన్నీ బాగుండుంటే అన్నయ్యని సీఎంగా చూసేవాళ్ళం ఆ అవకాశం పోయింది మేము సైలెంట్గా లేము ఆ కోరికని తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి రూపంలో తప్పకుండా తీరుస్తాం ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ లేదు అనే బాధపడుతున్న గర్భంలో నుంచి పుట్టిన పార్టీ జనసేన పార్టీ అందుకే ఈరోజు తెలుగు రాజకీయాల్లో నూతన ఒరవడికి తొలి అడుగు పడిన రోజు 26/8/2008 ప్రజారాజ్యం పార్టీ పుట్టినరోజు ఈరోజు ఆ పార్టీ లేకపోవచ్చు కానీ ఎంతోమందికి అందులో నాకు దారి చూపిన పార్టీ ప్రజారాజ్యం పార్టీ నాలాంటి ఎంతోమంది యువతకు పోరాటాన్ని నేర్పిన పార్టీ రాజకీయాల్లో మార్పు కోసం సామాజిక న్యాయం కోసం ఆనాడు చిరంజీవి గారు పడ్డ కష్టానికి పడిన అవమానాలకు ఈనాడు జనసేన రూపంలో సమాధానం చెప్పే అవకాశం నాకు దొరికింది నాకు నచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడడమే నాకు ఇష్టమైన చిరంజీవి గారికి నేను ఇచ్చే గొప్ప బహుమతిగా నేను భావిస్తాను చిరంజీవి గారి ఆశీర్వాదాలు నాతో పాటుగా జన సైనికులకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటాను జై జనసేన, జై హింద్ మీ జనసేన జానీ, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి.
నమస్తే, నా పేరు జనసేన జాన, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి. ఈరోజు నా యొక్క సందేశం ఏంటంటే, 2008 ఆగస్టు 26వ తేదీ అంటే ఈరోజు మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా మా మెగాస్టార్ చిరంజీవి కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు ప్రేమే మార్గం సేవే లక్ష్యం కింద ప్రజారాజ్యం పార్టీ స్థాపించి నేటికి 17 సంవత్సరాలు పూర్తి కావచ్చు. మరి ఈ సందర్భంగా తెలియజేయాల్సింది ఏమనగా, నాలాంటి యువకులు, నాలాంటి మెగా అభిమానులు, ఎంతోమంది సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, సేవ చేయాలనుకున్న వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త తరం రాజకీయం ఆంధ్రప్రదేశ్ కావాలని, అది దానికి సరైన నాయకుడు చిరంజీవి గారు అని చెప్పేసి ప్రతి ఒక్క యువతి యువకులు కూడా, మేధావులు కూడా ప్రజారాజ్యం పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడున్న ఎంతోమంది మినిస్టర్లు కానీ వీళ్ళ ఎంతోమందికి చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం వల్ల రాజకీయ అరగ్రేటం చేసి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, మినిస్టర్లుగా అయిన వ్యక్తులు కూడా గత ప్రభుత్వంలో ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. కానీ మాలాంటి సామాన్యమైన వ్యక్తులకు కూడా రాజకీయ ఒక దారిని, ఒక అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ ఈనాటికి లేకపోయినా జనసేననే ప్రజారాజ్యంగా భావిస్తూ పవన్ కళ్యాణ్ గారిలోనే చిరంజీవి గారిని, వంగవీటి రంగా గారిని, ఒక అంబేద్కర్ని, ఒక సుభాష్ చంద్రబోస్ని, ఒక నేతాజీని, ఎంతోమంది దేశ సేవకులుగా, దేశం కోసం మరణించిన వ్యక్తుల్లో, దేశంకు మంచి చేయాలనుకున్న వ్యక్తుల్లో జనసేనలో మేము చూసుకుంటూ ఈరోజు పార్టీ ఎదుగుదలకి కృషి చేస్తూ నేడు ఒక జనసేన పార్టీలో కీలక ఒక జిల్లా కార్యదర్శిగా ఉండే అవకాశాన్ని ఈరోజు నాకు వచ్చిందంటే దానికి తొలిమెట్టు మెగాస్టార్ ప్రజారాజ్యం పార్టీ వలన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజారాజ్యం లేకపోయినా జనసేనలో కంటిన్యూ అవుతూ ఏదైతే చిరంజీవి గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నామో ఆ లోటుని రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి రూపంలో తీరుస్తాం. ఆ రోజు వరకు నిరంతరం కృషి చేస్తూ జనసేన పార్టీకి అండగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజల కోసమే జనసేన పార్టీ అనేలా చేస్తూ జనం కోసం జనసేన, ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారు అనే రీతిలో మేము ఈ పార్టీని డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై భారత్.